నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur Botanical Garden రోడ్లో ఉందండి. Rangvarsha వారి నుంచి బడ్జెట్ రేంజ్లో నేను చాలా సారీస్ చూపిస్తున్నాను, చూపిస్తూ వస్తున్నాను, చూపిస్తాను కూడా. ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. 799 నుంచి మొదలు పెడితే 5000 వరకు కూడా బెస్ట్ శారీస్ వస్తాయండి, చాలా బాగుంటాయి. మరి Rangvarsha నుంచి ఈరోజు ఎటువంటి శారీస్ ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోను మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం, nagasree diaries ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ Rangvarsha sarees నుంచి సుస్వాగతం అండి. మళ్ళీ తీసుకో. నమస్కారం, Rangvarsha sarees వచ్చి Kondapur Botanical Garden Road Sriram నగర్లో ఉంటుంది. ఈరోజు మనం nagasree diaries ఛానల్లో complete linens, chanderis and chiffon sarees అనేది చూడబోతున్నాం. ఈవెన్ సాఫ్ట్ సిల్క్ సారీస్ కూడా వచ్చింది. ఒక డిఫరెంట్ వెరైటీ, ఎక్స్క్లూజివ్ వెరైటీ అనేది మనం ఈరోజు చూపించబోతున్నామండి. సో ఫస్ట్ వచ్చి మనం లినెన్ సారీస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇవి pure linen sarees, complete hand weave linen sarees. ఇవి చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. వెయిట్లెస్ సారీస్ ఇవి, షేడెడ్ లినెన్ సారీ ఇది. మనకి మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిన సారీస్ ఇవి. సో లినెన్లో ఇలాంటి డిజైన్ అనేది ఇప్పుడు ఫస్ట్ టైం మనం చూపిస్తున్నాము. సో కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్లో బాడీ మొత్తం లావెండర్ షేడ్లో ఉంటుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ కలర్లో ఇలా బార్డర్స్ వస్తున్నాయి, shaded borders, onion pink colour border వచ్చింది. బాడీ మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు. సో పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మొత్తం మనకి కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది వచ్చింది. అండ్ బ్లౌజ్ ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్లో చెక్స్ బ్లౌజ్. సో బ్లౌజ్లో మొత్తం చెక్స్ వీవింగ్ ఉంటుంది బ్లౌజ్కి. ఇది blouse contrast colour, colour combination చాలా బాగుంటుంది. ఈ sari price 2990 free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. సో దీంట్లో వస్తున్న ప్రతి షేడ్ వచ్చి మనకి చాలా ప్లెజెంట్ షేడ్ అండి. మొత్తం పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్. ఇది next colour green with yellow. Next one ఇది yellow with pink, pink with grey, and ఇది off white with purple. So దీంట్లో 6 కలర్స్ వచ్చింది. ప్రతి కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. Price 2990 free shipping. ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా pure linen fabric, shaded linen sari, complete silver zari weaving వస్తుంది. బార్డర్లు ఏమో మనకి ఇలా gold and silver zari weaving ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. ఆంబ్రే షేడెడ్ శారీస్ అని చెప్తారు కదా, మనకి ఆంబ్రే షేడెడ్ టీ షర్ట్స్ ఉంటాయి, టాప్స్ ఉంటుంది. అలాగే ఇది ఆంబ్రే షేడెడ్ శారీ అనమాట. బాడీ మొత్తం గ్రే ఉంటుంది. కాంట్రాస్ట్ ఆఫ్ వైట్లో మనకి బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ అనేది పళ్ళుకు ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా కంప్లీట్ సిల్వర్ జరీ చెక్స్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా ప్లెసెంట్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి లుక్ కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ అనేది ఈ శారీస్లో ఉంటుంది. ఇవి కూడా ప్రైస్ వచ్చి 2990 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇవి కలర్స్. ఇది lemon yellow shade, నెక్స్ట్ ఇది స్కై బ్లూ కలర్, ఇది వచ్చి మనకి lavender colour, pink colour and ఇది ఆలివ్ గ్రీన్. సో దీంట్లో కూడా 6 కలర్స్ ఆప్షన్ వస్తున్నాయి. ఏదైనా 2990 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది వచ్చి నెక్స్ట్ ప్యాటర్న్. ఇది వచ్చి షిఫాన్ శారీ అండి. షిఫాన్ శారీలో కంప్లీట్ జాల్ వీవింగ్ వస్తుంది శారీకి, షేడెడ్ షిఫాన్ శారీ. సో దీంట్లో బ్లూ కలర్ షేడ్ అనేది మనకి 3 shades blue colour, 3 shades of బ్లూలో వస్తుంది. లైట్ స్కై బ్లూ కలర్, మళ్ళీ డార్క్ కలర్, ఇది వచ్చి మనకి ఒక సీ బ్లూ కలర్ లాగా ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. కంప్లీట్ వీవింగ్ ఉంటుంది శారీకి. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది. చాలా soft sari, light weighted sari. And ఇది బ్లౌజ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో స్కై బ్లూ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ sari price 2250 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఎల్లో కలర్. సో దీంట్లో కూడా షేడెడ్ ఉంటుంది. ప్రతి శారీలో మనకి షేడెడ్ శారీయే వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మనకి ఎవరికైనా సెట్ అవుతుంది, ఏ ఏజ్ గ్రూప్ అయినా మంచిగా సెట్ అవుతున్నట్టు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఈ శారీస్ని. సో దీంట్లో కూడా 5 colour option, 2250 free shipping. ఇది వచ్చి నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చి సాఫ్ట్ సిల్క్ శారీస్. సాఫ్ట్ సిల్క్లో షేడెడ్ శారీస్, కొత్త ప్యాటర్న్ సాఫ్ట్ సిల్క్లో చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఒక 4 షేడ్స్ అనేది మనకు వస్తుంది. పైన కింద గ్రీన్ విత్ రెడ్ కలర్లో వస్తుంది. బాడీ ఏమో బేజ్ కలర్, ఎల్లో కలర్ అలా మనకి షేడెడ్ శారీ లాగా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కాంట్రాస్ట్ రెడ్ కలర్లో కంప్లీట్ వీవింగ్ అనేది పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ ఏమో మనకి sea green colour blouse. So combination చాలా బాగుంటుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. Exclusive collection. ఇది ప్రైస్ 1600 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో కూడా మనకి ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో పింక్ కలర్ ఉంటుంది కదా, సో పింక్, బేజ్ అండ్ ఇది స్కై బ్లూ ఇలా ఉంటుంది మీకు శారీ. కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంటుంది. పైన స్కై బ్లూ వస్తుంది, కింద మనకి లావెండర్ షేడ్ ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ వన్ పీచ్ కలర్ ఉంటుంది, మధ్యలో ఎల్లో విత్ గ్రీన్ కలర్లో మనకి బాడీలో వస్తుంది. సో ప్రతిది ప్రైస్ 1600 ఫ్రీ. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది next Chanderi sari, complete digital printed Chanderi sari. ఇది మొత్తం మనకి బోత్ సైడ్స్ ఇలా బనారసి వీవ్ బార్డర్స్ వస్తుంది. బాడీ మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. సో ఇది మొత్తం జామెట్రికల్ ప్రింటెడ్ సారీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇది మనకి స్ట్రైప్ పళ్ళు ఉంటుంది సారీకి. బ్లౌజ్ ఏమో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ సారీ ప్రైస్ 2100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో చందేరి ఫ్యాబ్రిక్ అనేది మనం చాలాసార్లు చూపించాం, చాలా మందికి నచ్చిన ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇవి కలర్ ఆప్షన్ అనమాట.
సో ఆలివ్ గ్రీన్, ఇది bottle green and again blue colour. So దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి. ప్రతిదీ ప్రైస్ 2100 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ డిజైన్ చందేరి సారీలో కంప్లీట్ గ్రీన్ కలర్లో ఇలా చెక్స్ ప్యాటర్న్లో మనకు సారీ వచ్చింది. సో అఫీషియల్ వేర్కి చాలా బాగుంటుంది. ఫుల్ డే వేసుకోవచ్చు మనం. ట్రావెల్స్కి, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా ఇది ఒక మంచి ఆప్షన్ సారీ. పళ్ళు అయితే కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది బ్లౌజ్. సో ఇది కూడా ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది. Sari price 2100 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. ఇది olive green colour, indigo blue shade. So ఇవన్నీ చాలా ఫార్మల్ లుకింగ్ సారీస్ అండి, చాలా బాగుంటుంది మనకి. అండ్ డ్రేపింగ్ కూడా ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. And price 2100 free shipping. ఇది next one complete floral printed Chanderi sari. ఇది వచ్చి మనకి లావెండర్ షేడ్లో కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ సారీ. ఇది complete multi colour floral print ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రింట్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్గా వస్తుంది మనకి ప్రింట్. అండ్ ఇది బ్లౌజ్, కంప్లీట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ అనేది బ్లౌజ్కి ఉంటుంది. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, 2100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒక shade olive green colour, again మనకి ఇది leaf green colour and sky blue. So దీంట్లో కూడా 4 కలర్ ఆప్షన్, ఏదైనా మనకి 2100 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ ఇది grey colour sari, grey colour floral printed Chanderi sari. ఇది కూడా సేమ్ ఫ్లోరల్ ప్రింట్ కానీ ప్రింట్ మనకి కొంచెం డిఫరెంట్ వస్తుంది. సో ప్రింట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా సటిల్ అండ్ నీట్గా ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ పళ్ళు, కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ అనేది పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బ్లౌజ్కి వస్తుంది. Grey with pink colour combination floral printed blouse. ఇవి కూడా ప్రైస్ మనకి 2100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇది lavender colour and green colour, again ఇది మనకి ఆలివ్ గ్రీన్ షేడ్. ప్రైస్ అయితే same 2100 free shipping. Next one, next print in Chanderi sari. ఇది కూడా కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్. సో ఫ్లోరల్లోనే మనకి డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ ప్యాటర్న్స్లో ప్రింటెడ్ సారీస్ ఉంటున్నాయి. అన్ని ఫ్యాబ్రిక్ అయితే కంఫర్టబుల్ చందేరి సారీస్లో వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్లో చిన్న చిన్న ప్రింట్స్ అనేది బ్లౌజ్కి ఉంటుంది. సో మీకు ఏ కలర్ కావాలి అంటే మీ కలర్ లేని కలర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీంట్లో కూడా colours options, blue colour, Olive green colour and lavender colour. So దీంట్లో కూడా 4 కలర్ ఆప్షన్స్, ఏదైనా 2100 ఫ్రీ షిప్పింగ్. సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి, చందేరి శారీలోనే next design, next pattern. Complete మనకి లైట్ లావెండర్ షేడ్ మీద మొత్తం పింక్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చిన శారీ, అబ్స్ట్రాక్ట్ ప్రింటెడ్ శారీస్ ఇవి. కంప్లీట్ 3 ఇంచెస్కి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు ఏమో రన్నింగ్ పళ్ళు ప్లస్ ఇలా ఫినిష్ టాజల్స్ కూడా మనకి పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ వస్తున్నాయి బ్లౌజ్కి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది కాబట్టి ఏ ప్యాటర్న్కైనా ఈ ఫ్యాబ్రిక్ సెట్ అవుతుంది. సో మీకు మంచి ప్యాటర్న్స్తో ఈ ఫ్యాబ్రిక్లో బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు. ఇది మనకి 2100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒకటి green colour, greyish blue shade and olive green colour. So దీంట్లో కూడా 4 కలర్ ఆప్షన్, ఏదైనా 2100 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది లినెన్ సారీస్. ఇవి లినెన్ నెక్స్ట్ ప్యాటర్న్ ఇది linen sarees, complete check pattern linen sarees, borderless sarees ఇవి. సో చిన్న gold silver zari weaving border వస్తుంది, బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది అండ్ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. షేడెడ్ సారీస్, గ్రీన్ కలర్లోనే బేస్లో షేడ్ వస్తుంది, దాని మీద మొత్తం మల్టీ కలర్లో ఇలా డిజిటల్ ప్రింటెడ్ సారీస్ వస్తున్నాయి. సో మీకు ఈ సారీస్ అయితే డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుంది అండ్ మీకు బ్లౌజెస్ కూడా ఇలా రన్నింగ్ బ్లౌజెస్ ఉంటుంది. సో మొత్తం ప్రింటెడ్ బ్లౌజెస్ అనేది, సో బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది మనకి, సెల్ఫ్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ అయితే సారీ బాడీ మొత్తం ఉంటుంది. ప్రైస్ 1990 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుందండి. మనం ఏ ప్యాటర్న్ కానీ డ్రెస్సెస్ కానీ అనార్కలీస్ కానీ లెహంగాస్ కానీ మీరు వాడుకోవచ్చు. లినెన్ కాబట్టి మనకి ఏదైనా ప్యాటర్న్తో మనకి మంచి లుక్ అనేది వస్తుంది అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. సో ఇవి కలర్స్ అండ్ ప్రైస్ అయితే 1990 ఫ్రీ షిప్పింగ్. సో దీంట్లో కూడా 5 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది next pattern, brown colour linen saree, complete checks pattern ఉన్న లినెన్ శారీ. సో టోటల్ మనకి ఇలా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అనేది బాడీకి ఉంటుంది, రన్నింగ్ ఫ్లోరల్ ప్రింట్. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా సేమ్ అదే ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది పళ్ళుకి with finish tassels. And blouse ఏమో ఇలా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్. సో మనకి శారీ కలర్ ఏముందో ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా 1990 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇవి కలర్స్.
సో గ్రీన్, లావెండర్, మళ్ళీ olive green and onion pink. 5 colour option. Price అయితే 1990 free shipping. Next pattern linen శారీలో లైట్ షేడెడ్ శారీస్ ఇవి. పేస్టల్ షేడ్ మనకి లైట్ పీచ్ కలర్లో శారీ ఉంటుంది. దాని మీద కాంట్రాస్ట్ కలర్ సేమ్ కలర్ షేడ్లోనే డార్కర్ ప్యాలెట్లో మనకి ప్రింట్ అనేది వస్తుంది. సో దీంట్లో కూడా మనకి బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ అయితే కామన్. సో అన్నిట్లో చెక్స్ ఉంటుంది, దాని మీద ప్రింట్స్ ఒకటి చేంజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ అయితే సేమ్ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది మనకి, ఇలా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే వస్తుంది. సో ఇది బ్లౌజ్. సో ప్రైస్ ఏమో 1990 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Pink shade, lavender and pink mixed combination. Next green colour, next one grey colour and next ఇది ఎల్లో. సో ప్రతి దాంట్లో 5 కలర్స్ వస్తున్నాయి. ప్రైస్ ఏమో సేమ్ 1990 ఫ్రీ షిప్పింగ్. సో ఇది నెక్స్ట్ ప్రింట్ అండి. సేమ్ అదే లినెన్ శారీలో చెక్కర్డ్ ప్యాటర్న్ లినెన్ శారీలో మల్టీ కలర్ ప్రింట్. బేస్ అయితే పేస్టల్ షేడెడ్ అండి. పేస్టల్ గ్రీన్ మీద light baby pink and blue కలర్లో మొత్తం ప్రింటెడ్ బాడీ వస్తుంది. అండ్ రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది మనకి. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వేవ్స్ ప్రింట్లో బ్లౌజ్ అనేది వచ్చింది. వెయిట్లెస్ శారీస్ ఇవి. చాలా మనకి 300 గ్రామ్స్ శారీ ఉంటుంది. అలాంటి వెయిట్లెస్ శారీస్. సో కంఫర్ట్ బాగుంటుంది ఈ శారీస్లో. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ ప్లెసెంట్ షేడెడ్ కాంబినేషన్స్ వస్తుంది. సో ఇది colour light blue shade, sea blue colour. ఇది కూడా light lavender shade, beige colour, ఇది పర్పుల్ కలర్. సో ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, 1990 free shipping. The next one complete spray printed sari. Spray painting ఎలా ఉంటుందో సేమ్ అదే స్టైల్లో మనకి ప్రింట్ వచ్చిన సారీ. బాడీ అయితే light beige shade with blue colour కాంబినేషన్లో కంప్లీట్ సిల్వర్ చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ మొత్తం షేడెడ్ సారీ ఇది. సో అక్కడక్కడ స్ప్రే ప్రింట్ లాగా వచ్చింది. అండ్ హైబిస్కస్ ఫ్లవర్స్ అనేది మనకి ప్రింటెడ్ ఫ్లవర్స్ లాగా వస్తుంది. రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎక్స్క్లూజివ్ కలర్స్ అండి. అండ్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ అండ్ సాఫ్ట్. ఇది కలర్స్. ఇది pink, green, dark peach and mustard. So 4 colour options, ఏదైనా మీకు 1990 ఫ్రీ షిప్పింగ్. సో ఈరోజు కంప్లీట్ మనకి ఒక ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఆఫ్ సారీస్ చూసాం. లినెన్లో సిల్వర్ వీవింగ్ సారీస్ చూసాం, షిఫాన్స్ చూసాము, and even copper soft silk సారీస్లో shaded soft silk saris చూసాము. చందేరీస్లో కూడా complete floral printed saris and లినెన్స్లో మనకి చెక్ ప్యాటర్న్లో స్ప్రే పెయింటింగ్లో సారీస్, మల్టీ కలర్ కాంబినేషన్లో సారీస్ వచ్చింది. అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ ఇవి. ఏదైనా మీకు మా వాట్సాప్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, సరిపోతుంది. లేదంటే మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా దగ్గర ఉన్న సారీస్ తీసుకోవచ్చు. హోల్సేల్ బయ్యర్స్కి ఇలాంటి సారీస్ కావాలంటే మీరు డైరెక్ట్ మా వాట్సాప్ కానీ స్టోర్కి రండి. మల్టిపుల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీరు హోల్సేల్గా ఎన్ని పీసెస్ కావాలన్నా మేము ఇవ్వగలుగుతాం. Thank you.
Rangvarsha వారి నుంచి అంటే వాళ్ళ తయారీదారులు కాబట్టి ఎక్కువగా బల్క్గా మనకి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. మీరు వీడియో కాల్ చేసుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. నేను స్టోర్ అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. సో మీరు వారికి కాల్ చేసి వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఆ లొకేషన్ తీసుకుని దాని సహాయంతో డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thank you.